తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
గొల్ల కురుమలు లక్షల సంఖ్యలో పాల్గొని లింగమంతుల దేవుణ్ణి పూజించుకునేటువంటి సాంప్రదాయం ఉంటుంది. పెద్దగట్టు జాతరగా పిలువబడేటువంటి జాతరలో గొల్ల కురుమలు ఈ ప్రాంత ప్రజానీకం కులాలకు అతీతంగా మొక్కులు చెల్లించుకుంటే సఫలమవుతున్నటువంటి విశ్వాసం ఉంటుంది. ఇక్కడ వాళ్ళ గొర్రెలని మేకల్ని బలించుకొని ఈ ప్రాంతంలో వాళ్ళ చుట్టాలను, వాళ్ళ బంధుమిత్రులను కూడా పెట్టుకొని నిర్వహించుకునేటువంటి పండుగ. ఈ ఆచారం కొన్ని వందల సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ పక్షాన మేము కూడా వచ్చి మొక్కులు చెల్లించుకున్నాం. భారతీయ జనతా పార్టీ వచ్చే ఎన్నికల్లో విజయం సాధించి కనుక అధికారానికి వస్తే ఈ ఆలయ అభివృద్ధి కోసం మా వంతు సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లక్షల సంఖ్యలో ఒకేసారి 2-3 రోజుల జాతరనే కాబట్టి, సమ్మక్క జాతరను తలపించే జాతర కాబట్టి ఇన్ని లక్షల మంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏ సౌకర్యాలు అయితే కొరవడుతూ ఉన్నాయో అవన్నీ కూడా కల్పించే ప్రయత్నం చేస్తామని చెప్పి మొక్కులు చెల్లించుకుంటున్నాం.
ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద
బడ్జెట్ 2,90,000 కోట్లని చెప్పి గంభీరంగా ప్రకటించినప్పటికీ కూడా మీ అందరికీ తెలుసు, ఎక్కడ కూడా ప్రజలకు సంతృప్తి లేదు. ఇవాళ స్కూళ్ళల్లో పనిచేసే వాలంటీర్లకు జీతాలు లేవు, మధ్యాహ్నం భోజనం వండేటువంటి వర్కర్లకు వాళ్ళకి జీతాలు లేవు. ఇవాళ స్కూళ్ళల్లో, కాలేజీలలో చదువుకున్న, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో చదువుకున్న వాళ్ళకు మెస్ బిల్లులు లేక, డైట్ చార్జెస్ లేక నాణ్యత లేని సరుకులు ఎట్లా వస్తున్నాయో మనం చూస్తున్నాం. చివరికి ఉద్యోగులుగా రిటైర్మెంట్ అయితే వాళ్ళకు రావాల్సిన జీపీఎఫ్ డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. సర్కారు నమ్ముకొని చిన్న చిన్న రోడ్లు చేసిన వాళ్ళు, చిన్న చిన్న మోరీలు కట్టిన వాళ్ళు, చెట్లు పెట్టిన వాళ్ళు ఇవాళ బిల్లులు రాక ఎట్లా ఆత్మహత్య చేసుకుంటారో మనం చూస్తూ ఉన్నాం. చివరికి జీతభత్యాలు కూడా ఫస్ట్ వీక్లో రాక వాళ్ళు కట్టాల్సినటువంటి ఈఎంఐ కట్టలేక ఇవాళ బ్యాంకులలో ఎగవేతాలుగా ఉద్యోగులు వస్తూ ఉన్న పరిస్థితి చూస్తాం. రైతాంగానికి 4.5 ఏళ్ళు అవుతుంది, రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి కూడా కాలేదు. 70 లక్షల మంది మహిళలకు రావాల్సినటువంటి వడ్డీ లేని రుణాల కింద 4,200 కోట్ల రూపాయలు రావాలి, అవి కూడా రాలేదు. అంటే ఒక్క మాట చెప్పాలంటే గొప్పగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రమని, అన్నింటిలో నంబర్ 1 రాష్ట్రం అని చెప్పేటువంటి ఈ రాష్ట్రంలో ఇవాళ పేమెంట్ల విషయంలో మాత్రం ఈ పరిస్థితి అంటే అంకెల గాడి తప్ప, కేవలం మభ్యపెట్టడం తప్ప కింద 4,200 కోట్ల రూపాయలు రావాలి, అవి కూడా రాలేదు. అంటే ఒక్క మాట చెప్పాలంటే గొప్పగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రమని, అన్నింటిలో నంబర్ 1 రాష్ట్రం అని చెప్పేటువంటి ఈ రాష్ట్రంలో ఇవాళ పేమెంట్ల విషయంలో మాత్రం ఈ పరిస్థితి అంటే అంకెల గాడి తప్ప, కేవలం మభ్యపెట్టడం తప్ప నిజమైన పరిస్థితులు లేదని ఇంతమంది చెప్పినాం. 100కి 100% రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం ప్రజల చేతిలో చిత్తుగా ఓడిపోబోతా ఉంది. ఇప్పటికే ప్రజానికం అంతా కూడా గంభీరాలు తప్ప, డాంబికాలు తప్ప, కుట్రలు తప్ప నిజాయితీ లేని భావన వచ్చింది. కాబట్టి రేపు ఈ బడ్జెట్ మీద భారతీయ జనతా పార్టీ పక్షాన అన్ని విషయాలు మేము మాట్లాడతాం.
సార్, తెలంగాణలో రాష్ట్రపతి పాలన రాబోతుంది, ముందస్తు ఎన్నికలు జరుగుతాయని కాంగ్రెస్ నాయకులు.
తెలియదు. ఈ సర్కారుకు కేసీఆర్ గారికి డిసెంబర్ 7వ తారీఖు వరకు అధికారం ఇచ్చింది. తప్పకుండా అప్పటిదాకా కొనసాగుతుందని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఒకవేళ ఆయన పరిపాలించే నైపుణ్యం లేకపోతే, సత్తా లేకపోతే రాజీనామా చేస్తారు కావచ్చు. రాజీనామా చేస్తే ఏ పరిణామాలు ఉంటే నాలాంటి వాడు చెప్తారు.
ముందస్తుకి వెళ్తే బీజేపీ.
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉంది. ఇవాళ పార్టీ కాదు, ఇక్కడ ప్రజలందరూ కూడా కేసీఆర్ ప్రభుత్వం మీద కోపంగా ఉన్నారు. అంటే అనేక రకాల బాధలు పెట్టిండు, మీకు తెలియంది కాదు ఇవన్నీ కూడా. చివరికి ఉద్యోగ నియామకాల్లో ఎస్ఐకి సంబంధించి, కానిస్టేబుల్ సంబంధించి వాళ్ళు 3 నెలలుగా పక్షులాగా తిరిగితే కూడా సమస్య పరిష్కారం అంటే ఎటువైపు పోతుందో అర్థం చేసుకోండి. ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్లో ఉంటాడు, ప్రగతి భవన్లో ఉంటాడు తప్ప ప్రజలకు అందుబాటులో ఉండే ముఖ్యమంత్రి కాదు. ఆ ముఖ్యమంత్రి గారు అంటేనే ఒక జీవో, అంటేనే ఒక నిర్ణయం తప్ప ఏ మంత్రికి కానీ ఏ ఎమ్మెల్యే కానీ వాళ్ళకు స్వేచ్ఛ లేదు, వాళ్ళు పనిచేయలేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ రాచరికపు పరిపాలన కొనసాగుతుంది తెలంగాణ. ఇక్కడ పరిపాలించే సత్తా లేదు కానీ ఇవాళ దేశంపై ఏదో తిరగబెడతా అని చెప్తున్నాడు. నేను ఒక్కటే అంటా ఉన్నా, మొన్నటి దాకా ఈ గడ్డ మీద ఉన్నటువంటి యావా ధ్యాస నాకుండే కమిట్మెంట్ ఎవరికి ఉండని చెప్పిన మరి రేపు ఎక్కడ ఏ గడ్డ గురించి మాట్లాడతాడో, ఏ దేశం గురించి మాట్లాడతాడో చూడాలి.